అతి మంచితనము మంచిది కాదా? ఓ గ్రామంలో కాలభైరవుడనే సర్పము ఉండేది. అది తన భీకర విషజ్వాలలతో ఆ ప్రాంతం ప్రజలను గడగడలాడించేది. ఆ దారినే వెళ్తున్న ఓ మునీశ్వరుడు ఆ సర్పంతో ఇంత భయభ్రాంతులను చేయటం ద్వారాయం సాధిస్తావు? నెమ్మదితనము, జాలి, కరుణ, ధర్మబద్ధమైన జీవితమే పరమేశ్వరుని కృపకు దగ్గర దారి అని చెప్పాడు. ఆపై ఆ పాము అలానే జీవించసాగింది. కొన్నాళ్ల తర్వాత మళ్లీ అటుగా వచ్చిన మునీశ్వరుడు చిక్కి శల్యమైన పామును చూసి ఏమిటిలా అయ్యావు అని అడిగాడు. తమరు చెప్పిన ధర్మసుగుణాలకి ప్రజలిచ్చిన బహుమానం. నన్ను చూస్తేనే ఆమడ దూరం పారిపోయే ప్రజలు రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి ఆనందిస్తున్నారు అని చెప్పింది. దానికి ముని నవ్వి ఎవ్వరికీ అపకారం చేయొద్దాని చెప్పానుగాని భగవంతుడు నీ రక్షణ కోసం ఇచ్చిన బుసని కొట్టద్దని చెప్పానా అన్నాడు. కాని మనలో మంచితనము ఉండటం వేరు. ఆ మంచితనాన్ని చేతకాని తనంగా భావిస్తే బుస కొట్టడం అనగా కనులెర్రజేయటం లాంటివి చేస్తేనే కొంతమంది కంట్రోల్లో ఉంటారు.